కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
నీ తలంపులు కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయంట. చూడ దేవుని ప్రియబిడ్డలారా, మరొక సందర్భంలో కీర్తనాకారుడు చెప్తాడు చూడు, దేవుని యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో కృప అంటే అంత ఉన్నతంగా ఉంది. అంటే దేవుని యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత ఉన్నతంగా ఉంది. మరి మానవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క మార్గాలు కూడా మనిషి ఆలోచనలకి, నరుని ఆలోచనలకి, తలంపులకి, దేవుని ఆలోచనలకి అంత వ్యత్యాసం ఉందంట. చూడండి, భూమి నుంచి ఆకాశం ఎంత ఎత్తుందో, ఎన్ని లక్షల మైళ్ళు, కోట్ల మైళ్ళు ఉందో. దేవుని ప్రియబిడ్డలారా, అంత వ్యత్యాసం ఉందంటే దేవుని ఆలోచన అందుకోలేం, దేవుని మార్గాలను అందుకోలేం. అంతే. అందుకనే భక్తులు